వేమిరెడ్డి దంపతుల విజయం కొరకు మీరు ఎందుకు ఇంత మొక్కుబడి దీక్ష ఒక కష్టం చేస్తున్నారు?
అంటే నన్ను కదిలించింది ఏంటంటే, వేమిరెడ్డి గారు ఇప్పుడు ఎంపీగా నిలబడుతున్నారు, అంతకుముందు రాజ్యసభలో ఉన్నారు. దానికి ముందే మన నెల్లూరు జిల్లాలో వాళ్ళిద్దరూ కలిసి కూడా ఎన్నో వాటర్ ప్లాంట్లు, ఒక 130 వాటర్ ప్లాంట్లు పాత నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట కాడి నుంచి ఉదయగిరి వరకు కూడా ఎక్కడ చూసినా ఆడున్నాయి వాటర్ ప్లాంట్లు.
సార్.
ఇప్పుడు మహానుభావుడు వచ్చాడు ఏటు విజయసాయి రెడ్డి, ఆయన ఊర్లో కూడా మన విపిఆర్ గారి వాటర్ ప్లాంట్ ఉంది. ఆ ఊరు వాళ్ళందరూ తాగుతున్నారు.
ముత్తుకూరు మండలం తాళ్లపూడి.
ముత్తుకూరు మండలం తాళ్లపూడిలో. ఎప్పుడు పుట్టాడో తెలియదు, ఏ టైంలో పుట్టాడో తెలియదు. ఒక తెలిసిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళిపోయినాడు, జగన్మోహన్ రెడ్డితో కలిసినాడు, చార్టెడ్ అకౌంట్గా ఉన్నాడు. ఆయన లెక్కలంతా అవినీతి లెక్కలంతా మనోడే తారుమారు చేసేటోడు. ఆయనకు బాగా దగ్గరైనాడు, మొత్తానికి పరిస్థితి మార్చుకున్నాడు. ఇప్పుడు వేమిరెడ్డి గారు నిలబడేసరికి నేను వేమిరెడ్డి గారి మీదే గెలుస్తాను అనే అత్యుత్సాహం. అత్యుత్సాహం ఎప్పుడు గెలవదు, ఉత్సాహమే గెలుస్తుంది. ఇప్పుడు ఆయన చేసింది ఏముంది, ఆ ఊర్లోనే మన వాటర్ ప్లాంట్ ఉంటే ఇప్పుడు సడన్ గా దిగేసి నాది నెల్లూరు, నాది నెల్లూరు జిల్లే. నేను ఒకటే అంటున్నా ఈరోజు మన ఏటు విజయసాయి రెడ్డిని, నువ్వు గెలిస్తే ఏం చేస్తాను అని చెప్తున్నావు కానీ నువ్వు ఈ ఊరికి ఏం చేశాను అని చెప్పగలవా? నీకు దమ్ముంటే.
ఓకే.
నేను నెల్లూరుకి ఇది చేశాను, నాకు ఓటేయండి అని అడిగే దమ్ము ఏటుకుందా? ఏటుకు లేదు. ఏటుకు ఏ నుంచి వస్తుంది? సడన్ గా వచ్చాయినాడు వేమిరెడ్డి గారి మీద గెలవాలంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు, పెట్టే పేట సర్దుకొని వచ్చేసి దగదర్తిలో నేను మొత్తం ఫ్లైట్ వేసేస్తాను, అందరికీ ఫ్రీగా ఏమి లేదు.
విమానాశ్రయం నిర్మిస్తాను.
శుక్రవారం శుక్రవారం ఆయన వెళ్ళి కోర్టుకు వెళ్ళి సంతకం పెట్టాలి. ఏడుంటే ఆ ఫ్లైట్ ఉంటే టక్కన వెళ్ళిపోతాడు, మళ్ళీ కార్లు వెళ్ళారనుకో ప్రాబ్లం అయిపోతుంది.
సో విమానాశ్రయం నిర్మించాలని ఈ 5 ఏళ్ళు ఏం చేయలేదు కదా.
అదే కదా నేను చెప్పేది. విమానాశ్రయం అనగానే అంటే వాళ్ళ ఆయన దృష్టిలో జనాలు గొర్రెలు, జనాలకి తెలివితేటలు ఉండవు. అమ్మా ఫ్లైట్ అనగానే అది వాళ్ళ సామ్రాజ్యం, వాళ్ళ వైఎస్ఆర్సీపీ బతుకులు అంతే. వాళ్ళంతా ఆశ పెట్టడం, ఆశ పెడతా ఆశ పెడతా ఆశ పెడతా ఆవేశ పెడతా ఆవేశంగా చెప్పేయడం, జనాలు గొర్రెల్లా నమ్మించడం. జనాలేమో అమాయకులేం కాదు.
సార్.
అర్థమైందా? నేను అడిగే క్వశ్చన్ ఇదే. విజయసాయి రెడ్డిని నేను సూటిగా అడుగుతున్నా, ఇప్పుడు నువ్వు సడన్ గా నెల్లూరు గుర్తుకొచ్చిందా? నీది నెల్లూరుని సిగ్గు లేకుండా ఎట్ట చెప్పుకుంటున్నావు? నీది నెల్లూరే అయితే నీ ఊరి పుట్టు పూర్వోత్తరాలు ఎట్ట మర్చిపోయినావు నువ్వు? ఏ రోజు నీకు రొట్టెల పండుగ గుర్తుకు రాలేదా? నెల్లూరులో ఫుడ్ గుర్తుకు రాలేదా? నెల్లూరులో మీ అమ్మా నాయన జ్ఞాపకాలు గుర్తుకు రాలేదా? చిన్నప్పుడు పుట్టావు కదా, ఆ మట్టి వాసన నీకు గుర్తుకు రాలేదా? పోయినావు పోయినావు పోయినావు, ఆడితో తిరిగినావు, ఈడితో తిరిగినావు, జగన్మోహన్తో తిరిగినావు, అవినీతి కార్యక్రమాలతో సంవత్సరం అన్న చిల్లర జైల్లోనే చెప్పకూడదు తిన్నావు. ఈ రోజు టక్కున వచ్చేసి నాది నెల్లూరు, నేను పూర్తి చేస్తా ఊడ్చేస్తా, అర్థమవుతుంది.
నేను అదే అనేది, నెల్లూరు జిల్లా సడన్ గా గుర్తుకొచ్చి నేను గెలిస్తే ఏం చేస్తాను అని ఒక మెనూ రెస్యూమ్ ఇస్తున్నావు కదా, రెస్యూమ్.
Okay okay.
నువ్వు ఇంతకు ముందు నెల్లూరుకి ఏం చేసినావు, మీ ఊరికి ఏం చేసినావు, మీ ఇంటి పక్క వాళ్ళకి ఏం చేసినావు?
సో
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరులోనే పుట్టినారు, నెల్లూరులో పెద్ద ఇల్లు ఉంది. వాళ్ళకి ఏ సమయం ఉన్నా ఎన్ని బిజినెస్లు ఉన్నా సడన్ గా వచ్చి వాలిపోతారు, ఎంత దొరికితే అంత దానం చేస్తారు, కులాలని చూడరు, మతాలని చూడరు, అన్ని వర్గాల్ని, కార్యవర్గాల్ని, కార్యకర్తల్ని సొంత మనుషులా చూసే వ్యక్తిత్వం ఉండేది వాళ్ళు. వాళ్ళు ఇవి రాకముందే ఎంత సంపాదించినా కూడా 10 మందికి కూడా బాగుండాలని స్వచ్ఛంగా మనకు కావాల్సింది ఏంటండి?
ఓకే.
ఇప్పుడు నాకు బిడ్డ పుట్టినా, నేను మా అమ్మకి బిడ్డనైనా కూడా కావాల్సింది చదువు. ఇందాక నేను విపిఆర్ విద్యాకి వెళ్ళా, ఎంత అద్భుతంగా ఉందంటే ఎదురుగా ఒక 2 కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయి, ఏ మాత్రం తగ్గలా, వాటికన్నా అద్భుతంగా ఉన్నాయి.
కార్పొరేట్.
మా అమ్మ మీద ఒట్టిది, నా కెరీర్ మీద ఒట్టు, నా భవిష్యత్తు మీద ఒట్టు, నా భార్య మీద ఒట్టు. నేను ఈ విజువల్స్ కూడా మన న్యూస్ ఛానల్ ద్వారా చూపించాలి, జనాలకి తెలియదు.
Okay sir.
ఆయన చెప్పుకోవడం మనం చెప్పాలి అభిమానులుగా.
Okay okay.
ఆ స్కూల్లో పిల్లకాయలకి తినే భోజనం కాడి నుంచి ఒక డయాస్ ఉంది, పిల్లకాయలు డ్యాన్స్ వేసేదానికి, పాట పాడేదానికి, ఏదైనా చిన్న చిన్న కథలు చెప్పుకోవడానికి. ఆ డయాస్ చూస్తే యూనివర్సిటీలు ఉంటాయి, OU university, Kakatiya university, SV university, Simhapuri, వాటిని తలదన్నేటట్టుంది.
So sir
పిల్లకాయలకి గ్రౌండ్ కాడి నుంచి బయట ఈ రోజు సెలవు రంజాన్, నేను పోయినా ఈ రోజు ఎట్లుంటుందని చూస్తే ఒక 15 మంది నీళ్లు పడుతున్నారు పచ్చిక మీద.
Ramzan.
అంటే ఏంది ఇది పిల్లకాయలకి? అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లకాయలకి ఎగ్జామ్ పెట్టి మెరిట్ అయితే వాళ్ళకి ఎంత అద్భుతమైనటువంటి కార్పొరేట్ లాంటి స్కూల్లో ఇవ్వడం అంటే ఎవరి వల్ల అవుతుంది?
School.
నీ జగన్మోహన్ రెడ్డికి బతుకు మొత్తం మీద కూడా ఇలాంటి ఒక దానం చేయగలడా? ఇలాంటి విద్యాదానం చేయగలడా? నీ ముఖానికి ఇలాంటి ఆలోచన వస్తుందా? పిల్లకాయలు లోపల పోయినా ఒక పని ఆవిడ ఉందాడ, ఏమ్మా ఇక్కడ బాగుంటదంటే, ఏం సార్ నేను ఇక్కడ 10 సంవత్సరాలు పనిచేసిన, నా పిల్లోడు మెరిట్ కాకపోతే, నా పిల్లోడు బాగా చదవకపోతే, నా పిల్లోడు బాగా రాయకపోతే ఇక్కడ ఏమి రికమెండేషన్స్ ఉండవు, ఎవరి మీద ప్రేమలు ఉండవు. ఎవరైతే ఎగ్జామ్ బాగా రాసి మెరిట్ అవుతారో వాళ్ళు ఇమీడియట్లీ చేర్చుకొని ఎక్కువ మందిని కాకుండా ఎంతమంది కావాలో అంతమంది పెట్టి స్కూల్స్ కాడి నుంచి మంచి కార్పొరేట్ స్థాయి లాంటి స్కూల్స్ లక్షల లక్షలు ఫీజులు తీసుకుంటున్నారు. నేనే వాళ్ళు తప్పు అనడంలే, ఒక స్కూల్ మెయింటైన్ చేయాలంటే ఫీజులు తీసుకోకపోతే అయ్యోర్లు ఉంటారు, టీచర్లు ఉంటారు, అవన్నీ మెయింటైన్ చేయాలి.
అవును సార్. ఓకే ఓకే. సిబ్బంది అంతా ఉంటుంది.
నేనేమో తప్పు అనడంలే, కానీ సొంత డబ్బులతో దాన్ని స్థాయి దాటే విధంగా చేయడం అనేది ఎవరి వల్ల అవుతుంది? పిల్లకాయలకి మళ్ళీ మంచి భోజనం, మంచి ఫుడ్, మంచి అంటే హైజీనిక్ ఫుడ్ పెడుతున్నారు. పిల్లకాయలు ఎక్కువ తక్కువ లేకుండా స్కూల్ వ్యాన్లు వాళ్ళ ఇంటికి పోతుంది. మళ్ళీ స్కూల్ చిన్న ఉంటలే ఇక్కడ సాక్సులు, షూలు, టైలు, ఆ పిల్లకాయలకు ఉండే నోట్ బుక్లు, టెక్స్ట్ బుక్లు, వాళ్ళకి సపరేట్గా విద్యా బోధన, ఆ పిల్లకాయలకు ఉండేటువంటి బట్టలు, స్కూల్ యూనిఫామ్స్, భోజనం కాడి నుంచి A to Z కూడా ఈ ప్రపంచంలో ఎవడైనా చెప్పేస్తాడు ఎన్నికలకు ముందు నేను అది చేస్తా ఇది చేస్తా అని.
<laughs> అవును సార్. ఓకే. యూనిఫామ్.
కొన్ని సంవత్సరాల నుంచి కూడా అది అలానే ఉంది. నిజంగా దేవుడు సరే నేను చూసే ఇప్పుడు సడన్ గా దమ్ముంటే మధ్యలో ఒక ప్రెస్ మీట్ ఉంది, ఎవడైనా నాతో రావచ్చు.
ఓకే సార్. అవును.
ఇది కదా మగతనం అంటే, ఇది కదా నాయకుడు.
<laughs>
రాజకీయ నాయకుడు వేరు, నాయకుడు వేరు.